కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ MLC టీచర్స్ MLCగా మన మల్క కొమరయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. చూడండి ఇక్కడ క్యాలెండరు. ఇప్పుడు క్యాలెండర్ కూడా పంచాం మేము. అంతటా మొత్తం పెద్దపల్లి ఆయన ప్రాపర్ కాబట్టి పెద్దపల్లి అండ్ మానకొండూరు, ఇది మన చొప్పదండి, ఇది హుజురాబాద్, హుస్నాబాద్ ఈ ఏరియాలలో నేను క్యాలెండర్ కూడా పంచాను. ఈ 18th జనవరి నుంచి తిరుగుతున్నాను. మంచి రెస్పాన్స్ ఉన్నది. కంపల్సరీ ఆయన మెజార్టీతోనే గెలుస్తూ ఉన్నాడు. మన వాళ్ళు ఎవరైనా దయచేసి చెప్తున్నా అందరూ ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఈ ఒక్కసారి మన బీసీ నాయకుడిని గెలిపించండి. ఆయన విద్యను అందించే మహా మేధావి, ఎంతోమందికి విద్యను అందించి డాక్టర్లను, కలెక్టర్లను, ఐఏఎస్, ఐపీఎస్లను వాళ్ళని చేసిన ఒక సంస్థ వాళ్ళది. Delhi public schools, Pallavi schools founder and chairman గారు మల్క కొమరయ్య గారు. ఆయన తెలియని వాళ్ళు ఉండరు, చాలామంది తెలిసిన వాళ్ళు, ఎడ్యుకేటెడ్ అంతా ఎడ్యుకేటెడ్ లేని వాళ్ళు కూడా ఊళ్ళలో వస్తే చాలామంది టీచర్స్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు. నిన్న నేను హుజురాబాద్కు ఒక 3 రిటైర్మెంట్ ఫంక్షన్ పోయాను. నిన్న 3, ఒక్కొక్క దానికి 200-300 మంది టీచర్లు వచ్చారు. ఓన్లీ టీచర్స్. వేరే వాళ్ళ బంధువులు కూడా వస్తారు, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ బంధువులు, వాళ్ళ మేనమామలు, వాళ్ళ అయ్యంపులు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. కాకపోతే ఎక్కువ మంది టీచర్సే వచ్చారు. అన్నీ ఎక్కడ కరీంనగర్ నుండి, మెట్టుపల్లి నుండి వచ్చారు, వరంగల్, భూపాలపల్లి, ఇక్కడ ఏది మన మహబూబాబాద్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ అవతల బాయిసా నుంచి వచ్చారు. అక్కడ అందరూ, నేను అందరు లిస్టు రాసుకున్నాను చాలామంది. రెండింటికి ఒకదానికి స్పోర్ట్స్ మెన్ ఆయన, పీటీ సార్ ఆయన, అంటే ఆయన అంత పెద్దవాళ్ళు వాళ్ళు, టీచర్స్, హెడ్ మాస్టర్ అయి ఉండి వీళ్ళందరూ ఉండి ఎంఈఓలు. రేపు 5 తారీఖు మళ్ళీ ఎంఈఓది అది మన రిటైర్మెంట్ ఉంది అక్కడ హుజురాబాద్ అవుతుంది, దానికి కూడా మేము అటెండ్ అవుతున్నాం ప్రతి ఒక్కదానికి. సరే, దయచేసి చెప్తున్నాను, మీరు మల్క కొమరయ్య గారికి ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ బాబు కూడా మంచివాడు అతను. వాళ్ళ ఇంటికి పోయినా కూడా, వాళ్ళ ఆఫీస్కి పోయినా కూడా కంపల్సరీ మీరు భోజనం చేశారా, తినండి, తిన్నాక మాట్లాడదాం అని అనే వ్యక్తులు వీళ్ళు. అటువంటి వాళ్ళకు మనం దూరం చేసుకోవాలి. దయచేసి చెప్తున్నాను, మీరు అందరికీ మల్క కొమరయ్య గారికి ఓటేసి గెలిపించగలరని బీజేపీ నుండి ఆయనకు టికెట్ ఇచ్చారు. కంపల్సరీ మనం రాబోయే ఎలక్షన్లో కూడా మన బీజేపీ గెలవబోతుంది. అప్పుడు మన గవర్నమెంట్ బీజేపీకి వస్తుంది, బీసీ నాయకుని ముఖ్యమంత్రి చేస్తారు అని ఆల్రెడీ అనౌన్స్ చేశారు. మనం చెప్పేది కాదు. దయచేసి చెప్తున్నా, మీరందరూ మరొకసారి మీ అందరికీ దయచేసి మీరు కంపల్సరీ వేయాలని మల్క కొమరయ్య గారికి కోరుకుంటున్నాను. జై హింద్, జై హింద్.